ఇక్ష్వాకు వంశంలో జన్మించిన భగీరథుడు పెరిగి పెద్దయిన తరువాత తన పూర్వీకుల ఆత్మలు ఇప్పటికీ ప్రేతాత్మలుగా అదే ప్రదేశంలో ఉన్నాయని తెలుసుకుని వాళ్ళ ఆత్మలకు శాంతి కల్పిస్తాను అని ప్రమాణం చేసి రాజ్యాన్ని వదిలి ఆకాశగంగను భూమి మీదకు తెప్పించాలి అన్న సంకల్పంతో బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేస్తారు. అయితే తన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన బ్రహ్మ గంగను భూమి మీదకు తీసుకొచ్చే శక్తి తనకు లేదని, శక్తి కేవలం ఆ పరమేశ్వరుడికి మాత్రమే ఉందని తనను శివుడి కోసం తపస్సు చేయాల్సిందిగా ఆదేశించి వెళ్ళిపోతారు. నిరాశపడ్డ భగీరథుడు మళ్ళీ శక్తి పుంజుకొని ఈసారి ఒంటికాలి మీద నుంచుని పరమేశ్వరుడి కోసం కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తారు. అయితే తన సంకల్పాన్ని అర్థం చేసుకున్న పరమేశ్వరుడు ఒకరోజు ప్రత్యక్షమై తన కోరిక ప్రకారమే గంగను భూమి మీదకు రప్పిస్తారు. అయితే ఆకాశం నుంచి భూమి మీద పడుతున్న ఆ ఆకాశగంగ వేగానికి భూమి మీద భయంకరమైన వరదలు రావటం మొదలు పెడతాయి. అప్పుడే పరమేశ్వరుడు ఆ గంగను తన జటాజూటంలో బంధించి భూమి మీద గంగ మెల్లగా పారేలా చేస్తారు. అలా ఆ రోజు మొట్టమొదటిసారిగా భూమిని తాకిన గంగ హిమాలయాల నుంచి మొదలయ్యి కాశీలోకి ప్రవేశించి వెస్ట్ బెంగాల్లోని గంగాసాగర్ అనే ప్రాంతం దగ్గర సముద్రంలో కలిసిపోతుంది. అయితే పురాణాల ప్రకారం ఆ గంగాసాగర్ అనే ప్రాంతంలోనే భగీరథుడి పూర్వీకులు భస్మం అయ్యారని, ఒక్కసారిగా గంగాదేవి ఆ ప్రాంతంలో ప్రవహించగానే వాళ్ళ ఆత్మలకు మోక్షం లభించిందని చెప్తారు. ఈ సంఘటన జరిగిన తరువాతే చనిపోయిన వ్యక్తి అస్థికలను గంగలో కలిపితే వాళ్ళకు కూడా మోక్షం లభిస్తుంది అన్న నమ్మకం మొదలైంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే కాశీనగరంలో చనిపోయిన మోక్షం లభిస్తుంది, గంగా నదిలో అస్థికలు కలిపిన మోక్షం లభిస్తుంది. అలాంటిది ఒక వ్యక్తి కాశీలోనే చనిపోయి తన అంత్యక్రియలు అక్కడే జరిగి అక్కడే పారుతున్న గంగానదిలో తన అస్థికలను కలిపితే ఇప్పుడు అర్థమైందా కాశీని మహాశ్మశానంలా ఎందుకు పిలుస్తామో?